శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఏ శుభకార్యమైనా ఏ అశుభకార్యమైనా కానీ ముందుగా మనం తలుచుకునేది ఈ విఘ్నేశ్వరుడు నేను కదండి. ఎంతో అద్భుతంగా కన్నుల పండుగగా ఉందండి ఈ విఘ్నేశ్వర ఆలయము. ఎంతో ప్రసిద్ధి చెందింది ఇది. దేశంలోనే కాణిపాకం తర్వాత ఈ విఘ్నేశ్వరుడే పేరుగాంచి ఉన్నాడు. ఈ మండపాన్ని ఒక్కసారి తిలకిస్తే ఆనందంతో పులకింతలతో మనం భక్తిభావంతో ఎంతో అద్భుతంగా ఉందండి. అందరూ దేవుళ్ళు ఇక్కడే కొలువు తీరి ఉన్నారు. నాడ నుంచో ఈ విఘ్నేశ్వర ఆలయము చూడాలని నా కోరిక ఈరోజు నెరవేరింది. దీని గురించి నేను చెప్పే కంటే కూడాను ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించే పూజారి గారు చాలా చక్కగా వివరించారు. ఆ వీడియో కూడా నేను మీకు పెడుతున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరికంటే చూసారంటే నా ఆటంకాలు కూడాను అన్నీ తొలగిపోయి ఎంతో శుభాలు కలుగుతాయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఓం విఘ్నేశ్వరాయ నమః అని ఒక కామెంట్ పెట్టండి. ఇక్కడ ప్రతిరోజు జరిగే మండపంలో హోమాగ్ని అన్నీ ఎంతో శాస్త్రబద్ధంగా నిబద్ధతతో ఇక్కడ పూజారులు అన్నీ జరిపిస్తారు. భక్తులను కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. ఇదేనండి అసలైన వినాయకుడు. ఎలా ఉన్నాడో చూడండి, మూర్తివంతంగా కూడాను. ఇక్కడ ఉన్న పూజారులు కానీ అక్కడ ట్రస్టీ బోర్డులో ఉన్నవాళ్ళు కానీ ఎంతో చక్కగా స్పందించారండి. నేను వీడియో తీసుకుంటే తీసుకుంటానంటే వాళ్ళు ముందుగానే తీసుకోమ్మా అని వివరంగా పలాని విఘ్నేష్ పూజారి గారు చెప్తారు మీకని సమయానికి అక్కడ లేకపోయినా కూడాను ఫోన్ చేసి మరీ పిలిపించారు. ఆయన వారు కూడాను ఎంతో గౌరవంగా గౌరవం ఇచ్చి నేను అడిగిన దానికి సమాధానం చెప్పారు. ఈ గుడి ప్రాశస్త్యం గురించి ఎంతో చక్కగా వివరించారు. ఈ గుడి చరిత్ర గురించి ఆయన గారి మాటల్లోనే, పంతులు గారి మాటల్లోనే వినండి. రెండు వందల యాభై సంవత్సరాల పురాతనమైనది ఈ దేవాలయం. నమస్కారం అండి. దీని గురించి మీరు వివరిస్తారని.
ఓం గం గణపతయే నమః. విఘ్నేశ విధిమార్తాండ చంద్రేంద్రోపేంద్ర వందిత నమో గణపతే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే ఆదౌ పూజ్యో గణాధిపః. ఈయన మొట్టమొదటగా ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటివి రెండు ప్రసిద్ధిగాంచిన క్షేత్రాల్లో స్వయంభూగా వెలిసిన విగ్రహాలలో రెండో అటువంటి వారు స్వయంభూగా వెలిసినటువంటి కార్యసిద్ధి వినాయకుడు. ఈయన వైశాఖపట్నానికి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి చోడవరం అనేటువంటి గ్రామంలో స్వయంభూగా భూ నుండి ఉద్భవించినటువంటి విగ్రహంగా గత రెండు వందల యాభై సంవత్సరాల నుండి మూడు వందల సంవత్సరాల మధ్యలో ఉన్న చరిత్ర గల స్వామివారండి.
ప్రథమం కాణిపాకంచ ద్వితీయం చోళవరం విఘ్నేశ్వర గౌరీపుత్ర నమోస్తుని శాస్త్రంలో ఒక శ్లోకం కూడా ఉండడం జరిగింది. మొట్టమొదటిగా కాణిపాకంలో ఉండేటువంటి వాడు వరసిద్ధి వినాయకుడైతే, ఒకసారి ఒకసారి ఆపండి చెప్పాలా, అక్కడి నుంచి కట్ చేసి చెప్తాను. మొట్టమొదటిగా కాణిపాకంలో ఉండేటువంటి వాడు వరసిద్ధి వినాయకుడైతే ఈయన కార్యసిద్ధి వినాయకుడు అండి. రెండు వందల యాభై సంవత్సరాల నాటి చరిత్ర గల వినాయకుడు. ఈయన పూర్వం ఇదంతా పంట పొలాలు ఉండేటువంటి సమయంలో స్వామివారు ఒక పంట పొలాల్లో బండరాయి రూపంలో రైతులకు కనిపించడం జరిగింది. బండరాయే కదా తీసి పడేద్దామని చెప్పి తవ్వేసరికల్లా తొండంతో స్వామివారు ప్రత్యక్షం అవడం జరిగిందండి. ఇదేదో విచిత్రమైన విగ్రహంలా ఉందని చెప్పి రైతులేమో రాజుగారి దగ్గరికి వెళ్ళి చోళవరం, చోళరాజులు పరిపాలించేవారు కాబట్టి చోళవరం అన్నమాట. ఆ రాజుగారిని పిలిపించి చూపించేసరికల్లా ముక్కోటి దేవతల్లో తొండం ఉండేటువంటి వినాయకుడు ఒక్కడికే ఖచ్చితంగా ఇది వినాయకుడి విగ్రహమే, దీన్ని తీసుకెళ్లి స్వయంభూ కావలసినటువంటి ఈశ్వరాలయంలో ప్రతిష్ఠిస్తే ప్రతిష్ఠించితే చోడవరం పుణ్యక్షేత్రంగా మారుతుందని చెప్పి సంకల్పించుకుని తవ్వించడం మొదలుపెట్టారు. ఎంత తవ్వినా సరే విగ్రహం అంతే ఉంది, కానీ ఈ తొండం మాత్రం ఒక అర కిలోమీటర్ దూరంలో బస్ స్టాండ్ ఉందండి, పాత బస్ స్టాండ్. దాని బ్యాక్ సైడ్ స్వామివారి తొండం ఉండడం చేత చెరువు ఒకటి ఉందంటే చెరువుని ఏనుగు బోధి పిలిచేటువంటి వారు. ఆ చెరువు వరకు తవ్వేసరికల్లా తవ్విన వారందరూ చనిపోవడం జరిగిందండి. అందుకు స్వయంభూ కావలసినంత పెద్దవాళ్ళం మనమెంత నిమిత్త మాత్రలో అని చెప్పి తొండం తవ్విందంతా కప్పెట్టేసి స్వామికి ప్రాంగణం కట్టించి గుడి కట్టించడం జరిగిందండి. ఆయన పేరు కార్యసిద్ధి వినాయకుడు. ఇప్పటికీ కూడా స్వామివారు పెరుగుతూ వస్తూ ఉన్నారనే నిదర్శనం ఏమిటంటే పండగల్లోని అలాగే విశేష సందర్భాల్లో స్వామివారు బంగారం వెండి ఆభరణాలు పెట్టడం జరుగుతుంది. అప్పుడు ఎప్పుడైతే అవి పట్టవో అప్పుడు కొత్తవి మార్పించడం జరుగుతూ ఉంటుందండి. ఇప్పటివరకు మూడు మూడు సార్లు అన్నీ మార్పించడం జరిగింది. కిరీటం కానీ, తొండం కానీ, చెవులు కానీ, దంతాలు కానీ అన్నీ కూడా మూడు మూడు సార్లు మార్పించడం జరిగింది. ఇప్పటికీ కూడా స్వామివారు పెరుగుతూ ఉన్నారని నిదర్శనం. అలాగే చోడవరంలో విపరీతంగా పది రోజులు వర్షాలు పడితే చెరువు పొంగుతుందని, ఎప్పుడైతే చెరువు పొంగుతుందో అందులో ఉండేటువంటి నీరు ఆ తొండం మార్గంలో వచ్చి గర్భాలయం అంతా నిండిపోవడం జరుగుతుందండి. ఎవరు తోడినా సరే ఇంకా ఊరుతూనే ఉంటాయి తప్ప ఎప్పటికీ తగ్గవు. ఎప్పుడైతే చెరువులో నీరు తగ్గుతాయో ఎవరి ప్రమేయం లేకుండా అవే వస్తాయి, అవే వెళ్ళిపోతాయి. అంటే ఇప్పటికీ కూడా తొండం ఉంది అని, అలాగే పెరుగుతూ ఉందని నిదర్శనం అన్నమాట. స్వామివారికి చవితులన్నా బుధవారాలన్నా అగస్తా నక్షత్రాలన్నా చాలా ప్రీతికరమైన రోజు స్వామివారి విశేషంగా ఉదయం ఆరు గంటలకి పంచామృతాలతోటి ఏకవారంగా రుద్రాభిషేకంతో పాటు పంచామృతాలు యథావిధిగా అష్టోత్తర పూజలు కూడా స్వామివారి జరపడం జరుగుతుంది. కాబట్టి ప్రపంచంలో ఐదు స్వయంభూ విగ్రహాలు ఉంటే అందులో రెండోటువంటి వారు మన చోడవరంలో వెలసడం, అలాగే విశాఖపట్నానికి కొన్ని కిలోమీటర్ల దూరంగా ఉండడం చేత ఎవరికీ తెలియకపోవడం, ఇప్పుడిప్పుడు ఇప్పుడు కూడా స్వామివారి అభివృద్ధిలోకి వస్తూ ఉన్నారు. రెండు రాజగోపురాలు గాలిగోపురాలు కూడా కట్టడం జరిగింది. కాబట్టి స్వయంభూగా వెలిసినటువంటి కార్యసిద్ధి వినాయకుడు.
తొమ్మిది రోజులు గణపతి నవరాత్రులు జరుగుతాయి. తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా స్వామిని రోజుకో విధంగా అలంకరిస్తారు. అలంకరణలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఈ అలంకరణ చూసి మీరు కూడా తరిస్తారని ఈ అలంకరణలు కూడా నేను పెడుతున్నాను మీకు వీడియో. మనకున్న విఘ్నాలను తొలగించి శుభాలను చేకూర్చే ఈ గణపతికి ఓం గం గణపతయే నమః అనే ఒక కామెంట్ పెట్టండి. మీకున్న విఘ్నాలను కూడాను ఈ గణపతి దేవుడు తప్పకుండా తొలగిస్తాడు. మీ మనసులోని కోరికలను కూడా నెరవేరుస్తాడు. మనం ఏదనుకుంటే అది జరిగిపోతుందండి.
చెరువు ఇదే.
గుడి నుంచి ఈ చెరువు వరకు స్వామి తొండం ఉంటుంది.
ఎండకేం కనిపిస్తుంది?
అది ఇంతకుముందు
నే
కనిపించదా సాయంత్రం వద్దాం.
బయటికి కనిపిస్తూ ఉండేది.
ఆహా, పడిద్ది నీరు దరేం ఉండదు.
చెరువులో బాగా నీళ్లు ఉన్నప్పుడు కనిపించదు. చెరువులో నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు బయటికి కనిపిస్తూ ఉంటుంది.
చల్లటి గాలి వస్తుంది, దరిద్రంగా ఉందిలే.
కొండలు
దీన్ని కూడా దేవాదాయ శాఖ వారు ఒక పర్యాటక కేంద్రంగా చేయొచ్చు.
కొండలు
ఇలాంటి
ఉమ్.
అది అరవై దాకా ఉంటుంది, అరవై డెబ్బై కిలోమీటర్లు దాకా ఉంటుంది.
బృహత్కరమైన దేవాలయాలను నేను దర్శించడమే కాకుండా మీకు కూడా వీడియోల రూపంలో పెట్టి ఆ అనుభూతిని, ఆ ఆనందాన్ని మీరు
ఉమ్. చేస్తున్నా ఎండలో కదా, కొంచెం చేస్తే
ఎక్కువైతే కావాల్సిన కట్ చేసుకోవచ్చు.
పొందాలని నేను ఎంతో ఆశతోటి ఈ వీడియోలు
ఆ, కట్ చేసుకోవచ్చు.
Thank you for watching.